హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మాజీ మంత్రి B R S party working president K T R ఇవాళ ఈడీ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఈడీ కార్యాలయంలో కేటీఆర్ విచారణ కొనసాగుతూ ఉంది. ఎప్పుడు లేదని విధంగా మొదటిసారి ఈడీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఇదే ఈ ఫార్ములా కార్ రేసింగ్లో కేటీఆర్ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఇదే కేసులో ప్రస్తుతం ఏసీబీ విచారణ కూడా వెరీ లేటెస్ట్గా ఆయన ఎదుర్కొని ఉన్నారు. రాబోయే కాలంలో మరొకసారి ఏసీబీ విచారణ కూడా కేటీఆర్ పోవాల్సి వచ్చే అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఈ రోజు రేపు ఏసీబీ నోటీసులు మరొకసారి కేటీఆర్కి ఇవ్వడానికి రంగం సిద్ధం అవుతూ ఉంది. మొన్న ఏసీబీ విచారణ అయిపోయిన తర్వాత కేటీఆర్ చెప్పింది ఏంటి అంటే, ఏసీబీ నన్ను ఎనభై రెండు ప్రశ్నలు అడిగింది, కొన్ని ప్రశ్నలనే తిప్పి తిప్పి పదే పదే అదే ప్రశ్నలు నన్ను అడిగింది, ఇబ్బంది పెట్టింది అని కేటీఆర్ చెప్పారు. ఇవాళ ఈడీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. మరి ఈడీ ఎలాంటి ప్రశ్నలు వేసే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. సహజంగా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఇది కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ. ఇది మనీ లాండరింగ్ సంబంధించిన విషయాన్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఈ పర్టికులర్ కేసులో ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారంలో నలభై ఆరు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఐఓబి అకౌంట్ నుంచి ఎఫ్ఈఓ అనేటువంటి ఈ ఫార్ములా కార్ల రేసింగ్ వ్యవహారాలు నిర్వహించేటువంటి కంపెనీ, అది యూకేకి సంబంధించిన కంపెనీ, యూకే అకౌంట్కి నలభై ఆరు కోట్ల రూపాయలు సికింద్రాబాద్ ఐఓబి అకౌంట్ నుంచి యూకే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. కాబట్టి ఇక్కడ మనీ బదలాయింపు అనేది ఉంది. కాబట్టి ఇది మాత్రమే కాదు, ఈ ఈ ఫార్ములా నైన్ రేసింగ్లో పార్ట్నర్గా ఉన్నటువంటి, స్పాన్సర్గా ఉన్నటువంటి గ్రీన్ కో కంపెనీ నుంచి నలభై ఒక్క కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్ బాండ్ రూపంలో ఫండింగ్ వచ్చింది. కాబట్టి ఇక్కడ క్విడ్ ప్రోకో అనేటువంటి ఆరోపణ కూడా ఏసీబీ చేస్తుంది. కాబట్టి ఈ రెండు అంశాల మీద, ఒకటి గ్రీన్ కోకి సంబంధించి నలభై ఒక్క కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్ తీసుకోవటం, దానికి సంబంధించిన వ్యవహారాలు, పైగా నలభై ఆరు కోట్ల రూపాయలు ఎఫ్యూ కంపెనీకి పంపటం, ఆ డబ్బులు విదేశీ కంపెనీకి పంపించేటప్పుడు కూడా ఎలాంటి పర్మిషన్ లేకుండా, ఒకటి ఆర్బీఐ పర్మిషన్ లేదు, రెండు ఫైనాన్స్ శాఖ పర్మిషన్ లేదు, మూడు క్యాబినెట్ అప్రూవల్ కూడా ఆ ఒప్పందానికి లేదు అనేటువంటిది ఇప్పుడు ఏసీబీ చేస్తున్న ఆరోపణ. ఏసీబీ చేస్తున్నటువంటి ఆరోపణల ఆధారంగానే, ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగానే ఈడీ ప్రశ్నించే అవకాశం కనపడుతోంది. ఈడీ సహజంగా తనంతట తన కేసు పెట్టదు. వేరే కేసు అంటే ఈ సిబిఐ కానీ లేదు స్టేట్ దర్యాప్తు సంస్థలు కానీ చేసే విచారణలో వచ్చే అంశాల ఆధారంగా దాంట్లో మనీ లాండరింగ్ సంబంధించిన విషయాలు, అంటే మనీ బదలాయింపుకు సంబంధించిన విషయాలు కనుక ఉంటే దాన్ని ఈడీ తీసుకొని విచారిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మనీ బదలాయింపు ఉంది కాబట్టి ఏసీబీ పెట్టిన కేసునే ఈడీ విచారిస్తూ ఉంది. ఇప్పటికే ఈడీ ఇదే కేసులో ఏ టూగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ ఐఏఎస్ని, ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ రెడ్డి హెచ్ఎండిఏ మాజీ సెక్రటరీని ఇద్దరిని కూడా విచారించింది. వాళ్ళిద్దరూ కూడా చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే మనీ బదలాయింపు వ్యవహారాలకు సంబంధించి మొత్తం బాధ్యత కేటీఆర్దే. కేటీఆర్ ఆదేశాల మేరకే మేము హెచ్ఎండిఏ నుంచి డబ్బులు పంపించాము, రెండు దఫాలుగా పంపించడం జరిగింది. మామూలుగా పది కోట్లకు పైగా హెచ్ఎండిఏ డబ్బులు పంపించాలంటే ఖచ్చితంగా క్యాబినెట్ అప్రూవల్ అవసరం. కానీ క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే ఎందుకు పంపాల్సి వచ్చింది అన్నప్పుడు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మేము పంపాల్సి వచ్చింది అన్నటువంటిది వాళ్ళిద్దరూ చెప్పినటువంటి మాట. ఖచ్చితంగా ఈ పర్టికులర్ కేసులో అరవింద్ కుమార్ ఐఏఎస్ అతను అప్రూవర్గా మారే అవకాశం కనపడుతున్నట్టు ఇప్పటికే వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ అతని కనుక అప్రూవర్గా మారి మొత్తం కారణం కేటీఆర్ కనుక అంటే అప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంటుంది అనేటువంటి చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. కేటీఆర్కు మొదట్లో చెప్పాడు నేనే పంపిమన్నాను అనేది చాలా క్లియర్గా ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ కేటీఆర్ ఇంకో మాట చెప్తుంది ఏంటంటే నాకేంటి సంబంధం, అధికారులు చూడాలి కదా. అంటే ఇక్కడ నిబంధనలు అనేది అధికారులు తెలుసుంటుంది, ఆ నిబంధనలకి తగ్గట్టు పంపించుకోవడం అనేది అధికారుల బాధ్యత. నేను డబ్బులు పంపించమని చెప్పిన మాట వాస్తవమే, కానీ అవి నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేవా, నిబంధనలు ఉల్లంఘించి పంపిస్తున్నామా అనే విషయాన్ని చూసుకోవాల్సింది పూర్తిగా అధికారులు. క్యాబినెట్ అప్రూవల్ అయినా, ఫైనాన్స్ శాఖ అనుమతి అయినా, లేదు ఇంకేదైనా చూసుకోవాల్సిన అధికారులు. నాకేంటి సంబంధం అనేటువంటి ఒక ప్రశ్నని కేటీఆర్ లేవనెత్తున్నట్టు మనకు అర్థమవుతున్నటువంటి విషయం. సో అధికారుల మీద తోసేయడానికి కేటీఆర్, కేటీఆర్ మీద తోసేయడానికి అధికారులు, వీళ్ళు ప్రయత్నం ఎవరు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు అనేటువంటిది మనకి ఈ కేసును చూస్తే అర్థమయ్యేటువంటి మాట. ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉన్నారు, ఫోన్ చేసి కూడా అడుగుతూ ఉన్నారు, నిజంగా ఈ కేసులో కేటీఆర్ అరెస్ట్ అవుతాడా అని. ఎందుకంటే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది, కేటీఆర్ అరెస్టు జరగబోతుంది అనేటువంటిది. ఒకటైనా తమ్లైన్స్ జరిగిపోయింది, అయిపోయింది, ఇగో అదిగో మాపు, ఇదిగో రేపు అన్నట్టు చాలా ప్రచారాలు జరిగాయి. నిజానికి ఈ చర్చ జరగటానికి కారణం కూడా కేటీఆరే. కేటీఆర్ నన్ను అరెస్టు చేయబోతున్నారు అని ప్రకటించుకున్నటువంటి వ్యక్తి. ఆ పార్టీ క్యాడర్ను కూడా సిద్ధం చేసుకున్నారు. ఆయన ఇంటి చుట్టూ పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున వచ్చారు. ఒకవేళ కేటీఆర్ని కనుక రాత్రిపూట అరెస్ట్ చేస్తే, గత శుక్రవారం కానీ అంతకు ముందు కానీ గత అనేక సందర్భాల్లో కేటీఆర్ అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పి పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున ఆ ఇంటికి కూడా చేరుకుని ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించింది. కాబట్టి ఇప్పటికే కేటీఆర్ పార్టీ క్యాడర్ కూడా సిద్ధం చేస్తున్నారు. ఓపెన్గా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, ఒకవేళ నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడితే ట్రిమ్ అయ్యి వస్తాను, ట్రిమ్ అయ్యి వస్తాను, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తాను, జైల్లో యోగా చేసుకుంటాను అనే రెండు వ్యాఖ్యలు కూడా. అంటే చాలా క్లియర్గా కేటీఆర్ కూడా డిసైడ్ అయ్యి ఉన్నారు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి నన్ను అరెస్ట్ చేయడానికి సిద్ధపడుతున్నారు అనేటువంటి. ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం, రేవంత్ రెడ్డి పార్టీ అధినాయకులతో కూడా ఆ ప్రత్యేకించి సమావేశం పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్తో కానీ కేసీ వేణుగోపాల్తో కానీ చర్చ పెట్టుకుని ఉన్నారు. కేటీఆర్ అరెస్ట్ చేస్తే ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, బీఆర్ఎస్ పార్టీకి సానుభూతి రాకుండా ఎలాంటి విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఖచ్చితంగా అరెస్టుని సానుభూతిగా మార్చుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. కవిత విషయంలో అదే సపరేట్. కవిత విషయంలో నిజానికి కవిత అరెస్ట్ అయినప్పుడు సానుభూతి రాలేదు, ఎందుకంటే అది లిక్కర్ స్కామ్ కావటం, ఒక మహిళ ఆ కేసులో ఇరుక్కోవటం, ఆ లిక్కర్ స్కామ్ని జనం బలంగా నమ్మటం ఫలితంగా రాలేదు. ఇదే విషయాన్ని రేవంత్ రెడ్డి పార్టీ అధినాయకులకి చెప్పినట్టు తెలుస్తుంది. ఏ ఈ కుంభకోణాన్ని కనుక జనంలో బలంగా నమ్మించగలిగితే కేటీఆర్ సింపతి రాదు, కానీ నమ్మించలేకపోతే ఇది కుంభకోణం కాదని జనం భావిస్తే, కక్ష సాధింపుతో అరెస్ట్ చేశారని భావిస్తే, ఎందుకంటే మన కళ్ళ ముందు అనేక ఉదాహరణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి సీఎం దాకా వచ్చాడు అంటే ఆయన అరెస్టు, జైలు జీవితం అనేది ఖచ్చితంగా పనికొచ్చింది జనంలో సానుభూతి రావడానికి. చంద్రబాబు నాయుడు అరెస్టు జగన్ పతనానికి కారణమైంది. మన తెలుగు నాయకుల గురించి చెప్తున్నాను మీకు. అలానే రేవంత్ రెడ్డిని పదే పదే కేసీఆర్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టి అరెస్టులు చేస్తే రేవంత్ రెడ్డి ఒక మాస్ ఇమేజ్ వచ్చింది, ఆయనకి సానుభూతి వచ్చింది. బండి సంజయ్ కూడా అలానే సానుభూతి వచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. కాబట్టి ఖచ్చితంగా అరెస్టు చేసే క్రమంలో ప్రధానంగా కేసుని ప్రజల్లో బలంగా చూపించలేకపోతే, తప్పుని బలంగా చూపించలేకపోతే ఖచ్చితంగా కేటీఆర్కి సానుభూతి వచ్చే అవకాశం ఉంది అన్నటువంటి చర్చ మాత్రం దాంట్లో చాలా క్లియరు. అయితే కేటీఆర్ అరెస్టు ఖచ్చితంగా జరగడానికి రంగం సిద్ధమవుతా ఉంది. ఈ వారంలో మేబీ ఈ శుక్రవారం ఏసీబీ విచారణ పిలిచి కేటీఆర్ని అరెస్ట్ చేయొచ్చు అని కూడా చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే రాజకీయాలు శుక్రవారం అరెస్టు కొద్ది కామన్గా ఉంటాయి, శనివారం ఆదివారం కోర్టుకి హాలిడేస్ కూడా ఉంటాయి కాబట్టి సహజంగా శుక్రవారాలు అరెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదో ఒక శుక్రవారం, ఈ శుక్రవారం అవుతుందా వచ్చే శుక్రవారం అవుతుందా తెలియదు, కానీ మోస్ట్లీ వీలైనంత తొందరగానే కేటీఆర్ అరెస్టు జరగబోతుంది అనేటువంటిది మనకి వినిపిస్తున్నటువంటి పొలిటికల్ సమాచారం. ఏ సమాచారం లేకుండా కేటీఆర్ కూడా నా అరెస్ట్ జరగబోతుందని క్లియర్గా చెప్పడు కదా. కాకపోతే కేటీఆర్కి సానుభూతి వస్తుంది అనే కారణం చేత కొంతమంది కాంగ్రెస్ నాయకులు హైకమాండ్కి ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా కేటీఆర్ అరెస్టు లేట్ అవుతూ వచ్చింది. నేను చెప్పాను గతంలో కూడా కేటీఆర్ అరెస్టుకి అంతా రంగం సిద్ధమైంది. కాకపోతే హైకమాండ్ నుంచి, ఏదంటే కాంగ్రెస్ పార్టీ ప్రతి కూడా హైకమాండ్ నుంచి కొన్ని సూచనలు వస్తూ ఉంటాయి. ఏ చేయాలన్నా హైకమాండ్ నుంచి కొంత పర్మిషన్ అవసరం. ఏదో ఇక్కడ ప్రాంతీయ పార్టీ లెక్క ఇక్కడే డెసిషన్ తీసుకోవటాలు ఉండవు. కాబట్టి ఆ పర్టికులర్ ఇబ్బందుల నుంచే కేటీఆర్ అరెస్టు లేట్ అవుతూ వస్తుంది, విచారణ కూడా లేట్ అవుతూ వచ్చింది. ఇప్పటికీ ఈ పర్టికులర్ కేసు మీద గవర్నర్ అనుమతి తీసుకుని ఉన్నారు. హైకోర్టులో ఎలాంటి ఊరట కేటీఆర్ దక్కలేదు, సుప్రీంకోర్టుకు పోయినా కానీ ఎలాంటి ఊరట దక్కలేదు. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ చేయడానికి ఎలాంటి అడ్డంకులు ప్రభుత్వానికి లేవు. గతంలో కోర్టు నుంచి కూడా రక్షణ ఉంది. ఒకటి హైకమాండ్ ఇబ్బందులు పెట్టే పర్మిషన్ ఇవ్వకపోవటం ఒకటైతే, అసలు కోర్టు పర్మిషన్ ఇవ్వరు అరెస్ట్కి. కాబట్టి కోర్టు పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేసే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు కోర్టు ఆంక్షలు లేవు. కాబట్టి కేటీఆర్ని కావాలంటే అరెస్ట్ చేసుకోవచ్చు, ఈడీ అయినా అరెస్ట్ చేసుకోవచ్చు, అటు సిబిఐ ఏసీబీ అయినా అరెస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేయకపోవచ్చు, కానీ రాబోయే ఒక రెండు మూడు రోజుల్లో ఏసీబీ విచారణకు పిలిచి కేటీఆర్ని అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి ఒక సమాచారం అయితే మనకు అంతా ఉంది. చూడాలి ఇవాళ ఈడీ ఎలాంటి సమాచారాన్ని కేటీఆర్ నుంచి సేకరిస్తుంది అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా ఈ కేసులో ముందుకు పోయే అంశంగా కనపడతా ఉంది.